ఫస్ట్ కామెంట్ ఎవరిది? ఈరోజు లైవ్కి లేట్ అయిపోయింది. కామెంట్ చేయండి చూస్తున్న వాళ్ళు లైవ్. చెలిపి ఇది చెలిపి చేసుకున్నప్పుడు మూట్లో పెట్టావా? 2 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, చూస్తున్న వాళ్ళు కామెంట్ కూడా చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. 1 నెంబర్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి, ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఎక్కడి నుంచి, ఊరి పేరు కూడా. 1 నెంబర్ లైవ్ చూస్తున్నారు, 2 నెంబర్స్ చూస్తున్నారు లైవ్. ఏం చేస్తున్నారా, ఎలా ఉన్నా? 3 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. అలానే కొత్త వాళ్ళ లేకపోతే మన లైవ్ రోజు ఫాలో అయ్యే వాళ్ళ కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. తెలుగు thank you రా, అర్థం చేసుకొని తెలుగులో కామెంట్ పెట్టినందుకు. ఏం చేస్తున్నావు సాయి, తిన్నావా? లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ కూడా చేయండి. అలానే రోజు మన లైవ్ ఫాలో అయ్యే వాళ్ళ లేకపోతే కొత్త వాళ్ళు అయినట్టయితే కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. ఏంటిదిరా అర్థం కాలే సాయి. తిన్నావుగా? ఏం తిన్నానురా? నేను గారు హాయ్ అండి. 4 నెంబర్స్ చూస్తున్నారు లైవ్లో, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సాయి, శివరాత్రికి ఎటు వెళ్తున్నావు స్పెషల్గా? హైదరాబాదేనా?
లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎక్కడికి రా సాయి, ఊరు వస్తున్నావా? 3 నెంబర్స్ చూస్తున్నారు. అలానే లైవ్లో కామెంట్ చేయండి. ఎక్కడ ఉన్నావక్క? వంట చేస్తున్నారా? ఎవరు సముద్రం అనే దాని గురించి ఏంట్రా అర్థం కాలే సాయి. హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. 7 నెంబర్స్ చూస్తున్నారు, 3 లైక్స్ వచ్చాయి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఊరు పేరు కూడా కామెంట్ చేయండి. శిరీష హాయ్ రా, తిన్నావారా? ఏం చేస్తున్నావురా? Thank you so much రా లైవ్లోకి వచ్చినందుకు. 8 నెంబర్స్ చూస్తున్నారు, అలానే కామెంట్ చేయండి. చెప్పరా సాయి, ఏం చేస్తున్నావురా? తిన్నావా? నువ్వు నుంచి కనిపించడం లేదు నువ్వక్క. కనిపించడం లేదా? వంట చేస్తున్నారా? ఈరోజు ఇలా ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నా. రోజు చాలా మంది ఫేస్ కనిపించుకోకుండా పెడుతున్నారు కదా లైవ్. ఆఫ్ చేశారా? చేయలేదు సిస్టర్, ఆన్లోనే ఉంది. వీడియో రాదా అండి? వస్తుందిరా. ఏం కర్రీ చేస్తున్నారు? చపాతీ. వంట చేస్తున్నారా? చపాతీ అను తోటకూర ఫ్రై చేస్తున్నా.
Tea party. Tea కాఫీరా? నువ్వు టీ తాగుతావా? ఏం వంట చేసావురా శిరీష? తిన్నావా? రోజు ఫేస్ లైవ్ చేస్తున్నా, ఈరోజు ఫేస్ కనిపించకుండా లైవ్ ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నారా? మీరు కనిపిస్తేనే బాగుందిలా. బాగుందా? ఓకే ఓకే, కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా బాగాలేదా లైవ్? సారీ రా, రేపు మార్నింగ్ పెడతాను అలానే ఫేస్ కనిపిస్తూ లైవ్. ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి. అసలు ఎలా ఉంటుందా, చాలామంది ఇలా చేస్తున్నారు కదా లైవ్ అని ట్రై చేశాను. టీ తాగారా? తాగలేదురా సిస్టర్, కాఫీ పెట్టుకోవాలి ఇప్పుడు. Thank you so much లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ. అలానే కామెంట్ చేయండి. 8 నెంబర్స్ ఉన్నారు, 4 లైక్స్ వచ్చాయి. సాయి ఉన్నావారా లైవ్లో? ఉన్నావా సాయి? లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఏమైందిరా Sirisha? Thank you so much రా సిరి. తిన్నావారా? ఏం కర్రీ చేసావు ఈరోజు? లైవ్లోకి వచ్చినందుకు చాలా thanks రా. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 8 నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 7 నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే వెళ్ళి చూసేయండి. హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. లైవ్ అలా చూస్తూ ఉంటే ఎక్కడి నుంచి చూస్తున్నారని నాకు తెలియదు కదా.
లైవ్ 5 నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 7 నెంబర్స్ చూస్తున్నారు, ఫేస్ కనిపిస్తేనే కామెంట్ చేస్తారా? గుణదల వెళ్ళారా? వెళ్ళాను సిస్టర్, లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా నిన్న. నిన్న ఈవినింగ్ వెళ్ళాం సిస్టర్ గుణదల. చాలా బాగుంది తిరునాల. ఈ రోజుతో లాస్ట్ అనుకుంటా, నిన్నటితోనే లాస్ట్, ఈ రోజుతో లాస్ట్ అంటున్నారు మరి. అసలు ఖాళీ లేదనమాట తిరునాళ్ళలో. చిన్నోడైతే ఇంటి దగ్గరే వార్నింగ్ ఇచ్చి తీసుకెళ్ళానండి, ఏం అడగొద్దురా నేను కొనిపించి కొనిపించుకోండి. అసలు వాడు ఏది చూస్తే అది కావాల్సిందని పట్టు పట్టుకొని కూర్చున్నాడు. 5 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు, అలానే చూస్తున్న వాళ్ళు కామెంట్ కూడా చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్నారని నాకు ఎలా తెలిసిద్ది? కామెంట్ పెడితేనే కదా తెలిసేది. 6 నెంబర్స్ చూస్తున్నారు, 4 లైక్స్, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అడుగుతున్నా. చిన్నోడికి బొమ్మలు కొనిపించకపోతే వాడు ఇంట్లో ఉన్నిస్తాడారా? బొమ్మలు కొనిపించాను వాడికి. ఆడి మొహం ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి, వాడి మొహం అసలు చూడలేమన్నమాట. ఏదన్నా అడిగాడు అదే అది కొనిపించిందాక ఆడి మొహం చూడలేమన్నమాట.
హాయ్ శిరీష.
చిన్నోడితో మాట్లాడిస్తాను రా నేను. హాయ్ శిరీష అక్క, ఎలా ఉన్నావు అని మాట్లాడు.
హాయ్ శిరీష అక్క, ఎట్లా ఉన్నావు?
తిన్నావా?
తిన్నావా? ఏమైనా ఫుడ్ తింటే చెప్పు మాకు. వెళ్ళి మేము భోజనానికి వెళ్ళి చేసుకుంటాం.
ఏం మాట్లాడుతున్నావురా? నీతోనే మాట్లాడాడురా సిరి. ఏం మాట్లాడాడో మరి నీకే అర్థం కావాలి. ముద్దు ముద్దుగా మాట్లాడతాడు కానీ వాడు మాట్లాడుతాం కావు మనకి.
ముద్దుగా మాట్లాడానా ఇప్పుడు?
ముద్దుగా మాట్లాడానా అంటున్నాడు చూడు, క్వశ్చన్ వేస్తున్నాడు నాకు.
అన్నీ పేసీలేరా, ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉండాలంటారు కదా, అది చిన్నోడే.
పెద్దోడు స్కూల్కి వెళ్తాడు కానీ మార్కు తెచ్చుకోడు, 0-0 మార్కు తెచ్చుకుంటాడు.
చైత్ర హాయ్ రా.
ఓయ్ చైత్ర, నువ్వు వచ్చావనుకో మా క్లాస్ కూడా చైత్రానే, చైత్రసి.
ఆహా, చైత్ర అనే అమ్మాయి చిన్నోడి క్లాస్లో ఉందంట. చైత్ర, నేను పేరు చైత్ర అనగానే చైత్ర ఓ చైత్ర అంటున్నాడు. సో క్యూట్గా మాట్లాడుతున్నాడు. వాడు ఏదైనా అల్లరి చేసినా కూడా వాడి మాటలకి వాడిని కొట్టాలనిపించదురా, నవ్వు వచ్చేసిద్ది వాడు చేసే పనులకి. ఏం చేస్తున్నారా సిరి, తిన్నావా? సిస్టర్ చిన్న పిల్లలు వాయిస్ కూడా లైవ్లో రాకూడదు.
సిరియా.
చిన్న పిల్లలు లైవ్లో రాకూడదా? తెలీదురా, వాయిస్ ఫోటో అంటే పడకూడదు కానీ లైవ్లో వాయిస్ పడకూడదు అని సంగతి తెలీదురా. తిన్నారా చెల్లి? తినలేదురా, ఇంకా చపాతీ చేస్తున్నా. లైవ్ లేట్ అయిపోయింది ఈరోజు, అందుకనే ఫేస్ లైవ్ మళ్ళీ లైట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. ఫేస్ చూపించినా బ్లాక్గా వస్తుంది, అందుకనే ఈరోజు ఇలా ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నా అనమాట. Thank you so much రా లైవ్లోకి వచ్చినందుకు. 7 మెంబర్స్ ఉన్నారు. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సిస్టర్ నేను కూడా లైవ్ స్టార్ట్ చేశాను. ఓకే ఓకే సిస్టర్, నేను కుదిరితే లైవ్లోకి వస్తాను. ఇష్టం. ఓకే వస్తాను సిస్టర్, లైవ్లోకి వస్తాను నేను కూడా. కొంచెం పనిలో ఉన్నాను, లైవ్లో ఉన్నాను కదా నేను కూడా. Thank you so much లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. సాయి.
6 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. మార్నింగ్ 10కి సాయంత్రం 6కి పెడుతున్నారా? ఓకే. ఏం కర్రీ చేస్తున్నావు సిస్టర్? తోటకూర ఫ్రై చేస్తున్నా సిస్టర్. భవానీ సిస్టర్ హాయ్. ఎక్కడ? ఇంట్లోనే ఉన్నా సిస్టర్. ఈరోజు ఇలా ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నా. రోజు ఫేస్ లైవ్ లైట్ ఫెయిల్యూర్ అయిపోతుంది, క్లారిటీగా ఉండట్లే వీడియో, అందుకని ఇలా ఎలా ఉంటుందా అని ట్రై చేస్తున్నా ఈరోజు. భవానీ సిస్టర్ తిన్నారా? అయితే చైత్ర అక్క అని పిలవనా నేను? Thank you so much. 5 numbers ఉన్నారు లైవ్లో. 5కి రాలేదుగా లైవ్. రాలేదు సిస్టర్, ఈరోజు కుదరలేదు, కొంచెం పని అవ్వలేదు. చిన్నోడు ఈరోజు స్కూల్లో రేపు అదే డ్యాన్స్ ఉందని చెప్పాను కదా, వెళ్ళేసి వచ్చేసరికనే లేట్ అయిపోయింది స్కూల్ దగ్గర, ఇంకా లైవ్ చేయడానికి కుదరలేదు. చూసారా? అయ్యో. ఏం కర్రీ? తోటకూర ఫ్రై సిస్టర్.
25.
మీరేం చేశారు సిస్టర్ ఈరోజు? స్పెషల్ ఏంటి? Thank you so much. 7 numbers ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, ఎలా ఉంది అని మీరు కనిపించాలి నెక్స్ట్ టైం నుంచి. ఖచ్చితంగా కనిపిస్తాను రా రేపటి నుంచి లైవ్లో. ఈరోజు టైం దాటిపోయింది కదా అందుకని. ఓకే.
ఓకే.
ఇలా వద్దు, ఇలా నచ్చలేదా? ఓకే, రేపటి నుంచి ఖచ్చితంగా ఫేస్ లైవే చేస్తాను నీకోసమైనా. నేను సిస్టర్ అని టైప్ చేశాను, నీకు చెల్లి అని వస్తుందా? అవును సిస్టర్, చెల్లి అనే వస్తుంది. అంటే నేను తెలుగులో పెట్టుకున్నాను ఇది. ఇంగ్లీష్ చాలా వాటికి కామెంట్స్ అర్థం కావట్లేదని అంతా తెలుగులో పెట్టాను, చెల్లి అని వస్తుంది అనమాట. చాలామంది ఇంగ్లీష్లో వస్తుంది. శిరీష పెట్టే కామెంట్స్ కూడా ఇంగ్లీష్లోనే వస్తున్నాయి, నువ్వు పెట్టేది మటుకి తెలుగులో వస్తుంది.
సిస్టర్ అంటే చెల్లి అని వస్తుంది అనమాట.
<laughs> చెల్లి చెల్లి సూపర్ చెల్లి.
చెల్లి చెల్లి సూపర్ చెల్లి అంట. మా సన్నీ పాట పాడుతున్నాడు. మ్యాథ్స్ చేయమని ఇస్తే నువ్వు చేసిన పనిదా? ఇట్రా. లైవ్లో 5 నెంబర్స్ ఉన్నారు. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది అదృష్టం. చైత్ర సిస్టర్ తిన్నారా?
ఓ చేస్తా మా స్కూల్లో.
చైత్ర అనగానే సన్నీ చిన్నోడోళ్ళ స్కూల్లో చైత్ర ఉన్నారంట. వాళ్ళ ఫ్రెండ్స్ చైత్ర అనగానే వాళ్ళ ఫ్రెండ్ గుర్తొచ్చిందంట.
చేస్తా.
4 నెంబర్స్ ఉన్నారు. అలానే లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఊరి పేరు కూడా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తెలియాలి కదా. లేదు సిస్టర్ ఇంకా తినలేదు, ఇదే నాకు కావాలి. సన్నీ చిన్నాడు మటుకి ఇంతే చేస్తూ ఉంటాడు రా. ఆయన తీసుకెళ్ళిపోవాడిని భరించలేకపోతున్నాం మేము. చదువు విషయంలో తప్ప అన్నిట్లో ఫస్ట్ వస్తాడురా. బుర్ర చదువు మీద పెట్టాలంటేనే కొంచెం కష్టం అనమాట. అన్ని యాక్టివిస్ట్లో ముందే ఉంటాడు. 5 నెంబర్స్ ఉన్నారు. అలానే లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకో సన్నీ కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. చూస్తూ ఉన్నారు అలానే ఎవరని తెలుస్తుంది నాకు. 5 నెంబర్స్ ఉన్నారు, 6 నెంబర్స్ ఉన్నారు. అలానే లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా. 7 నెంబర్స్ 5 లైక్స్. అలానే కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే వెళ్ళి చూసి కామెంట్ చేయండి. 7 నెంబర్స్ అలా చూస్తూ ఉన్నారు, కామెంట్ చేయట్లే. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
శిరీష నీకోసం రేపు చిన్నోడిది డ్యాన్స్ లైవ్ వీడియో కుదిరితే లైవ్ వీడియో చేస్తాను రేపు ఈవినింగ్ 5 కంట. నీకోసమైనా ఖచ్చితంగా చిన్నోడి వీడియో షేర్ చేస్తాను. ఇది చేయాలి, ఇది 4 నెంబర్స్ చూస్తున్నారు లైవ్లో, కామెంట్ చేయండి. అలానే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది తెలియాలి కదా. 5కి ఆఫీస్లో ఉంటావా? ఓకే, 5 అంటే 6 అయిపోయిద్దిరా. నువ్వు ఎన్ని గంటలకి ఆఫీస్ నుంచి వస్తావు? 6 అయిపోయిద్ది. ఎందుకంటే 5కి స్టార్ట్ అయితే కొంచెం ఎన్ని చెప్తారు కదా, చాలా టైం పట్టిద్ది. చిన్నపిల్లలు ఎల్కేజీ యూకేజీ అయిపోయిన తర్వాత ఫస్ట్ క్లాస్ పిల్లలు అనమాట. నీకోసం లైవ్ చేయలేకపోయినా సరే నీకోసం వీడియో షేర్ చేస్తాను రా.
నీకోసం అంట.
5 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎలా ఉన్నారు లైవ్ చూస్తున్న వాళ్ళందరూ? కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. 6 నెంబర్స్ చూస్తున్నారు, 5 లైక్స్ వచ్చాయి, కామెంట్ చేయండి.
షాప్.
6:40కి అయిపోతుంది. ఓకే,
షాప్.
స్టార్ట్ అయిన దాన్ని బట్టి చూస్తారా, కుదిరితే లైవ్ పెడతాను, లేకపోతే వీడియోనే తీసి వీడియో షేర్ చేస్తాను రేపు. షార్ట్ కానీ లాంగ్ వీడియో కానీ తీస్తాను. షార్ట్ కానీ లాంగ్ వీడియో తీసి పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో.
పెట్టు.
5 నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి.
నీకు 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 చపాతీ వస్తుంది.
అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఒకటే. అదే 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 అంతే.
3 నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. ట్రైన్ పోతుందిరా, ట్రైన్ రైల్వే ట్రాక్ పక్కనే ఉంది. 10 నిమిషాలకి 10 నిమిషాలకి వెళ్తూనే ఉంటాయి అవి. నేను లైవ్ స్టార్ట్ చేసిన.
2 ట్రాక్లు ఉన్నాయిరా. ఒక్కోసారి ఏమో అరగంటకి అరగంట వెళ్తాయి, ఒక్కోసారి ఏమో 10 నిమిషాలు కూడా పట్టదు. అలా ఒకటి వెళ్తూ ఉంటుంది, ఇంకోటి వస్తూ ఉంటుంది. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కానీ శిరీష సిస్టర్, చైత్ర సిస్టర్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కామెంట్ చేయట్లేదు. మళ్ళీ రేపు లైవ్లో కలుసుకుందాం రా. బాయ్. 5 నెంబర్స్ వచ్చారు, 6 నెంబర్స్ ఉన్నారు. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. హాయ్ రా చైత్ర.
చైత్రసి.
చైత్ర మీ ఫ్రెండే, మా ఫ్రెండ్ చైత్ర అంటున్నాడు పక్క నుండి చిన్నోడు. వెళ్తున్నారా? వెళ్ళిపోతున్నారా? రేపు మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. కామెంట్స్ నువ్వు చైత్ర తప్ప ఇంకెవరూ లైవ్లోకి రావట్లేదు. చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు.
చైత్ర చైత్రసి.
శిరీష నీ ఫ్రెండ్ కాదా? నీ ఫ్రెండే కదా?
నువ్వే శేష.
ఆడి ఫ్రెండేనంట. చెప్పు, ఎవరు నీ ఫ్రెండ్? సన్నీ
నువ్వు.
పేరు చెప్పు.
చైత్రసి.
చెప్పు.
శిరీష.
ఇంకా?
చైత్రసి.
చైత్ర, శిరీష నీ ఫ్రెండ్సా? ఇద్దరు మీ ఆడి ఫ్రెండ్స్ అంట.
చైత్ర ఒక్కటే నా ఫ్రెండ్ కాదు.
చైత్ర నీ ఫ్రెండ్ కాదా? నీ క్లాస్ ఫ్రెండా? 6 నెంబర్స్ లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది లైవ్ తెలియాలి కదా, కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ఊరి పేరు కామెంట్ చేయండి. 5 లైక్స్ 6 నెంబర్స్ ఉన్నారు. శిరీష అక్కకి చూడు, శిరీష అక్కకి నువ్వంటే చాలా ఇష్టం అంట. నీకు చెప్పు, అక్కకి నువ్వంటే చాలా ఇష్టం అంట.
నాకు ఇష్టం.
నీకు ఇష్టమా?
ఎవరు?
అబ్బో, నాకు ఇష్టం అంటున్నాడు.
4 నెంబర్స్ లైవ్ చూస్తున్నారు. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఊరు పేరు కూడా కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అనేది నాకు తెలియాలి కదా. 7 4 ఎంత?
7 4.
7 ఆఫ్టర్ ఎంత? 4 ఫింగర్స్. 5 నెంబర్స్ చూస్తున్నారు లైవ్లో ఉన్న వాళ్ళు.
7 ఆఫ్టర్ ఎంత? 8 9 10 11.
ఇక్కడ వేసుకోవాలి. మళ్ళీ రేపు లైవ్లో కలుసుకుందాం రా. Bye bye.